Global star hero young tiger N T R నటిస్తున్న లేటెస్ట్ మూవీ దేవరా. ఈ సినిమాకి మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్ ద్వారా రెట్టింపు అంచనాలు పెంచేస్తున్నాయి. గతంలో ఎక్కడా కనిపించని లుక్ ఎన్టీఆర్ ఈ సినిమాలో కనిపించబోతున్నారు. ఈ దేవర మూవీకి హైప్ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. ఈ సినిమా థియేటికల్ ఓటీటీ హక్కులను ఎంత డిమాండ్ ఉంటుందో ఊహించుకోవచ్చు. ఎన్టీఆర్ సినిమా అంటే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఏప్రిల్ ఐదున రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ భారీ మొత్తానికి దక్కించుకుంది. తెలుగు కాదు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో కూడా ఈ సినిమా ఓటీటీ హక్కులు నెట్ఫ్లిక్సే సొంతం చేసుకుంది. ఒక రేంజ్ హైప్ ఉండడంతో ఎనిమిది వారాల తర్వాతే డిజిటల్ ప్లాట్ఫామ్ పైకి రానుండబోతున్నట్టు. అంతేకాకుండా ఈ రకంగా సినిమా రిలీజ్ అయిన ఎనిమిది వారాల వరకే ఈ సినిమా నెట్ఫ్లిక్స్ లో దర్శనమివ్వబోతుంది. దీనికి గాను అధికారికంగా వారు అగ్రిమెంట్ చేసుకున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ సినిమా త్వరలోనే తన యొక్క పోస్ట్ ప్రొడక్షన్ పనులను కూడా మొదలు మొదలు పెట్టడం అంతవరకే ముగిసి చాలా వరకు త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నారని తెలుస్తుంది. అంతేకాకుండా త్వరలోనే ఫిబ్రవరి చివరిలో లేదా మార్చి రెండో వారంలో ఈ సినిమాకి సంబంధించిన మరిన్ని పాటలతో పాటు చివరన ట్రైలర్ కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.